టైం 4:30 అవుతున్నా ఇంతవరకు చూడండి. పబ్లిక్గా లోపల చూడండి. ఎవరు వింటున్నారన్నా? ఎవరు మాట వింటున్నారన్నా? ఇప్పుడు ఏమంటే ఇప్పుడు వదిలినారు.
నేను వచ్చి అరిచినంత వరకు ఎవరు కదలలేదా?
నారాజా
చంద్రబాబు నాయుడు ఆడే ఉన్నాడు. పిలుస్తా ఉంటే కూడా రాలేదు. తోసేయను బయట ఎత్తుకొని ఇప్పుడే
సార్, హలో సార్. చదువు ఎందుకండి సంకనాకి పోయేదానికి?
సార్, ఒకరు జరగండి సార్. సార్, కొంచెం జరుకోండి సార్.
సార్,
కొంచెం జరుకోండి.
ఏం కాదు, జరగండి, జరగండి, జరగండి సార్, ఒకరు.
చూడండి, ఎంత క్లియర్గా చూడండి. టైం 5:40 అవుతున్నా కూడా
జూమ్ చేయి, జూమ్ చేయి నాను. సార్, తలుపు తీయండి. ఓ, తలుపే.
టైం 5 అవుతుంది ఇంకా. లోపల రిగి. టైం 5:45.
నేనా? ఏటీఎన్స్ కాలేజీనా? ప్రెజెంట్ కదా, అయిపోయింది. డిగ్రీ అయిపోయి ఎప్పుడో అయిపోయింది. డిగ్రీ 2 సంవత్సరాలు అవుతుంది డిగ్రీ.
మొత్తం వీడియో తీయ.
డిగ్రీ.
అదే ఏ కాలేజ్?